హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి అయితే అనుకోకుండా అయితే మా చిన్న మనమని వెనకలైతే తీస్తున్నామండి. చిన్న ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము. అదే హడావిడిలో ఉన్నామండి. చూడండి, అక్కడైతే బిర్యానీ అవుతుంది, ఇక్కడ
ఎందుకు అనుకోకుండా ఎందుకు తీస్తున్నారు?
అనుకోకుండానే ఇక
సో రేపైతే ట్వెల్త్ మంత్ పడిపోతుంది ఫ్రెండ్స్, అందుకని ఈరోజు లెవెన్త్ మంత్లోనే తీసేయాలని తీసేస్తున్నారు.
లెవెన్త్ మంత్ అనుకున్నారు.
అసలు ఇక్కడ కాదుగా తీసేది, నెల్లూరు పోవాలి. కానీ
నెల్లూరు పోవాలి కానీ ఇంక అది కాలేదని ఇంక ఇంట్లోనే
ఇంకా టూ త్రీ డేస్ ఉంది కదా, పోవడం అవ్వదు, మళ్ళీ త్రీ ఇయర్స్ వరకు ఉంచితే మంచిగా ఉండదని సో ఇక్కడనే తీసేస్తున్నారు. నువ్వు ఏది చేతిలో ఏదో పట్టుకున్నావు?
అల్లం వెల్లుల్లి ఇప్పుడు నూరియానంట ఎమ్మటే. అగో అది కాలిపోతుంది అక్కడ.
ఆహాహా, ఎవరికి తీసేది?
చిన్న మనవనికి చిన్న
ఎంటికలు, ఎంటికలు ఎవరి పేరు మీద?
ఫతేషావలి నెల్లూరు వాళ్ళ సర్వపల్లి వాళ్ళ ఊర్లో ఉంటుంది ఆ దర్గా.
ఆహాహా ఆహా
అక్కడ తీస్తారు వాళ్ళు ఎప్పుడు, వాళ్ళకు ఉన్నది ఇక అదే. కానీ ఇక ఆయన పేరు మీదనే ఇంట్లో తీసుకుంటున్నాం ఇవాళ అట్లా.
ఆహాహా ఆహాహా. సో దానికోసమే వంటలు చేస్తున్నారా? ఎట్లా ఫాతియా ఇచ్చి తీస్తారా?
ఇవన్నీ పెట్టాలంట వాళ్ళ ఫార్మా. ఎట్లా చెప్పమ్మాయి?
అంటే దేవుడికి పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని
ఫాతియా ఇచ్చి తీసేస్తాం ఫ్రెండ్స్.
మటన్ బిర్యానీ పెట్టి
అంతేగా. అసలు అయితే అక్కడే తీస్తారు. మా పెద్దోడికి కూడా అక్కడే తీసినాం కానీ కొన్ని అన్యోన్య కారణాల వల్ల అయితే వెళ్ళలేదు.
చిన్న కానీ
థర్డ్ ఇయర్లో చేసుకుందామని చెప్పి అయితే ఇప్పుడైతే ఇక్కడ సింపుల్గా ఇంటి మట్టుకు అయితే చేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇంట్లో
సో అక్కడ వెళ్ళకుండా ఇక్కడైతే ఫార్మాలిటీస్ చేసుకొని ఆ ఫతే షావలి బాబా మీద ఫాతియా ఇచ్చుకొని సో ఇక్కడైతే చేసుకుంటాం ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి.
కాలిపో
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే మటన్ బిర్యానీ చేస్తుంది. టమాటా పచ్చిమిర్చి అయితే వేసేసుకుంది చూడండి. Andhra style mutton biryani. So biryani వండుకొని ఫాతి అయితే ఇస్తారు పెట్టి. ఇంకా ఇడ్లీ రవ్వతో ఏదో మలీదా కూడా చేస్తున్నారు. సో ఈ రెండు అయితే పెట్టేసి ఫాతిహ ఇచ్చుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఫార్మాలిటీస్ అయితే చేసుకుంటారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ కూడా వేసేసారు. చికెన్ బిర్యానీ అయితే అయిపోతుంది. కొంచెం టైం అయితే లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాం. సడన్ సడన్గా అప్పటికప్పుడు అనుకున్నాం. వేసే మూత ఒకసారి మిక్స్ చేసి వేసేయి. కొంచెం కింద ఫైర్ తగ్గి.
కొద్దిగా వాటర్ రావాలంటే కొద్దిగా తగ్గాలి.
ఇక్కడ మా మదర్ ఏదో చేస్తున్నారు, ఏం చేస్తున్నావు?
అల్లం ఎల్లిగడ్డ నూరుతున్నా ఇక గబగబా ఫాస్ట్ కోసేసిన.
ఆహాహా, ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకోవాలనా?
ఫ్రెష్గా ఉంటుంది మంచిగా ఉంటుందని అయిపోయింది, నూరేస్తుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదేదో ఇడ్లీ రవ్వ మలీదా చేయాలంట. సో ఇలా అయితే ఇది చేసి పెట్టేశారు. దీన్ని ఫుల్ వీడియో అయితే తర్వాత అయితే పెడతాం, ఇప్పుడైతే పెట్టలేము. సో అక్కడ ఫాతియాలంటే ఖచ్చితంగా ఇది ఇలా ఇడ్లీ రవ్వతో ఏదో స్వీట్ చేసి అయితే పెట్టాలంట. సో అందుకోసం అయితే చేస్తున్నారు.
అన్ని ఫ్రెండ్స్ మసాలాలు అన్నీ అయితే వేసేసినాము. బిర్యానీ అయితే కుక్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఎసరు వేసుకుంటాం. ఇక్కడైతే చూడండి మా మదర్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసి గోంగూర అయితే ఒలుచుకుంటున్నారు.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, మన వాళ్ళ సంతోషం కోసం అయితే చేస్తున్నాం.
చేసుకోవాలి, ఏం చేస్తాం
కష్టపడైనా కొంతమందికి అదృష్టం ఉండదు, ఆ అదృష్టం మొత్తం నాకే దక్కింది. కానీ ఓపిక ఉంటలేదు చేయడానికి, అయినా చేస్తూనే ఉన్నాం. అప్పటికప్పుడు అన్ని ప్లాన్లు అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. అసలు మాకు కూడా తెలియదు ఇంట్లో ఉండగాని ఎప్పుడు చెప్పుకుంటారు ఏమో ప్లాన్ చేసి కథ రేపు అయిపోవాలంటారు. ఇల్లు క్లీన్ చేసుకోవాలి, బెడ్షీట్ ఉతుకోవాలి, చేసేటోళ్ళు ఎవరు లేరు. నేను, నా కొడుకు, నా బిడ్డ, ఈ ముగ్గురు ఎంతగానో చేస్తాం. అయినా కానీ అన్ని ఫార్మాలిటీస్ చేసుకుని వస్తూనే ఉన్నాం. అది అదృష్టమే అనుకోవాలి,
ఏం చేస్తాం మన వాళ్ళ కోసం అల్లుళ్ళ కోసం చేసుకోవాలి కదా.
చేసుకోవాలి తప్పదు. కానీ చేస్తే అందరికి ఉండాలి కదా బాధ్యత అనేది.
మనకు అదృష్టం అనుకోవాలి, చేసుకోవాలి.
అదృష్టమే ఉంది అనుకుంటున్నాం కానీ బాగానే ఉంటుంది, చేసుకుంటున్నాం. అయినా కానీ
కానీ ఇలాంటి పనులు అందరు ఉండి కలిసిమెలిసి చేసుకుంటే మంచిగా ఉంటుంది.
చేసుకుంటే బాగుంటుంది. ఎవరు చేస్తారు ఇక
ఎవరు చేసేటోళ్ళు లేరు కానీ పని మాత్రం వీళ్ళకి అయిపోవాలి.
అయిపోవాలి. ఎట్లా మరి
తొందర తొందరగా ఒలుచు.
చూస్తున్నలే, ఇక అయిపోతుంది. అది
ఇక్కడైతే ఎసరు కూడా వేసేసాం ఫ్రెండ్స్. సో ఎసరు వచ్చేసి రైస్ అయితే వేసేసి ఇదైతే అయిపోద్ది. నెక్స్ట్ నువ్వు పోయి ఆ స్వీట్ది చూడుపో, ఎందుకు ఆరాటం
ఇప్పుడు అయ్యేది అప్పుడే అయింది, ఆరాటం ఏం వదిలేయాలి ఇక.
మరి అంతేగా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం హడావిడిగా అయితే చేస్తున్నాం. ఏం చేస్తున్నావు?
ఇక గోంగూర మంచిగా కడిగి
గోంగూర దేనికి?
బిర్యానీలోకి.
ఆహాహా, గుత్తొంకాయ చేసుకోవట్లే.
ఇక అంత టైం ఉందా?
సరే సరే చేసేయ్.
సరే
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫాతిహా కోసం అయితే మొత్తం అయితే పెట్టేశారు. ఇక్కడ మనం స్వీట్ ఏదైతే చేసా అది పెట్టేసి అగరబత్తీలు పూలు అవి పెట్టేసాం. ఇంకా మనకి రైస్ ఒక్కటి ఉంది, ఆ రైస్ అయిపోతే అదైతే పెట్టేసి ఫాతిహా అయితే ఇచ్చేసి ఆ తర్వాత అయితే గట్టికలు అయితే తీసేస్తాము. సో రైస్ ఒక్కటి అవ్వాలి మనకి. ఇక్కడ చూడండి మనకి రైస్ కూడా దమ్ అవుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోద్ది.
నెయ్యి.
మా అక్క అయితే నెయ్యి వేస్తుంది దమ్లో. ఈరోజు మొత్తం హడావుడి హడావుడి అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎంతవరకు చూపించగలుగుతున్నామో అంతవరకు అయితే చూపిస్తున్నాము. సో మొత్తం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాం. సో సడన్గా అనుకొని చేసేది ఇది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫాతి అయితే ఇచ్చేసాము.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నారు. సో యాక్చువల్లీ అయితే నెల్లూరు వెళ్ళి అక్కడ చేయాలి కానీ సో టైం కూడా లేకుండా వేరే ప్రాబ్లమ్స్ ఉండి నెల్లూరు అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం దొరికినప్పుడు వెళ్ళి అక్కడైతే చేసుకుంటారంట. ప్రజెంట్ అయినా ఇంట్లోనే చేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మా మనవనికైతే వాళ్ళ తాత చూడండి గంధం పెట్టి పూలదండ కూడా వేసిర్రు. స్టార్ట్ కర్రే గడబడ. ఇక్కడైతే చూడండి
ఫతేషా నాపే.
మూడు కత్తెరలు అయితే తీస్తున్నాడండి మేనమామ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏడవడం అయితే మొదలు పెట్టేశాడు. చాలా అంటే చాలా ఏడ్చేశాడు. నైన్త్ మంత్లో తీసినప్పుడు అయితే అసలు అంతలా ఏడవలేదు, కానీ ఈసారి అయితే చాలా అంటే చాలా ఏడ్చాడు. ఏడ్చి ఏడ్చి నాలుక కొరుక్కొని బ్లడ్ వచ్చేసింది మొత్తము. చాలా అంటే చాలా సతాయించాడు. ఇంకా చిన్నగా ఎత్తుకొని కొంచెం బుజ్జగించి ఎలాగోలాగైతే మొత్తం అయితే గుండె అయితే కొట్టేశాము. నెక్స్ట్ అయితే చూడండి, బియ్యము, ఆకు ఇంకా కొబ్బరి ఏదైతే పెట్టామో అదైతే గుండు కొట్టిన ఆయనకి ఇచ్చేస్తున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్వాతి అయితే అయిపోయింది. గుండు అయితే కొట్టేసాం. చూడండి గంధం అయితే పెట్టేశారు. కొంచెం ఎక్కువ ఏడ్చిండు, కొంచెం సతాయించిండు. సో మా మదర్ అయితే పడుకోబెడుతున్నారు. ఇప్పుడైతే అందరం అయితే లంచ్ అయితే చేసేస్తాం ఫ్రెండ్స్. మా పెద్దమ్మ వాళ్ళకైతే చెప్పాము వస్తారో లేదో, ఒకవేళ రాకుంటే అన్నం అయితే పంపించేస్తాము. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. హడావడిలో తీసాము, సో ప్రాపర్గా అయితే తీయలేదు, ఏమనుకోకండి. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.